పలానా జాగల సర్కారోళ్ళ కార్యం ఉందంటే ఆళ్ళకంటే ముందే ప్రతిపక్ష లీడర్లు బయలుదేరుతారు. పబ్లిక్ తిప్పలు చూస్తలేరు, ఇచ్చిన హామీలు తీరుస్తలేరు, కొలువులు ఇస్తలేరు, ఇండ్లు కడతలేరని సీఎం మంత్రుల కాన్వాయ్లకు అడ్డం పడతారు. పోలీసోళ్ళు ఊకుంటారా? గొర్ర గొర్ర గుంజుకొస్తారు, కాన్వాయ్కు తొవ్వ సాఫ్ చేస్తారు, ఏలేటోళ్ళు ముంగటికి వెళ్ళిపోతూనే ఉంటారు. కానీ గీడేం నడిచిందో చూడుర్రి.
ఎల్లిపోని ఇల్లు ఎహరాన్రి చూసుకుందాం అని సారు. ఎవలనుకున్నారు? Kerala Governor ఆరిఫ్ ఖాన్ సారు. ఓ పని మీద పోతుంటే కారుకు ఓ విద్యార్థి సంఘం అడ్డం పడినందుకు దిగి ఆర్పారర్చుకున్నాడు. ఆగబట్టలేక పోలీసులది ఒక తిప్పల కాదు. Kerala లో సుత గవర్నర్ కు గవర్నమెంట్ కు పడతలేదు. మళ్ళా ఈ విద్యార్థి సంఘాన్ని సర్కారే తోలిందనేది సారు మాట. కారెక్కాలని పోలీసు సారు దండం పెట్టినా అస్సలిన్లే. ఓ షాపులకు పోయి కుర్చేసుకొని కూసున్నాడు ఇట్లా.
प्राइम मिनिस्टर के यहाँ बात कर रहा हूँ अपने डॉक्टर हिरेन देसाई से। No, I will not go. You were giving them protection here.
ఆగనట, ప్రధానమంత్రి సార్కు కంప్లైంట్ ఇస్తాడట పోలీసుల మీద. అడ్డం వచ్చినోళ్ళని అరెస్ట్ చేస్తలేరని సారు కోపం. అటు ఇటు బుద్రకిస్తే గప్పుడు లేచెళ్ళిపోయిండిగా.